11 ఏప్రిల్ 2024 గురువారం. ఈరోజు ప్రయాణానికి వారసులు దక్షిణం వైపు ఉంటుంది కాబట్టి ప్రయాణం దక్షిణానికి చేయకూడదు. దక్షిణ వైపు ఏమైనా పనులుంటే వాయిదా వేసుకోండి. పనులు అన్నీ లేకుంటే పనులు చెడిపోతాయి. లేదా తప్పనిసరి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు గురువారం రోజు పడమర వైపు వెళ్ళి పనులు చేసుకోండి. దానిలో మీకు ధనలాభము, ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ఆ తర్వాత వెళ్ళి దక్షిణ వైపు ఏమైనా పనులు ఉంటే పనులు చేసుకుంటే ఆ పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. ఈరోజు గురువారం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకోండి. అలాగే కృత్తికా నక్షత్రం కాబట్టి రవిగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకోండి. రావి చెట్టు ప్రదక్షిణ చేయడం, గురుగ్రహ దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం వల్ల అధిక శుభఫలితాలు లభిస్తాయి. ధన విషయంలో ఇబ్బందులు కలిగిన వాళ్ళు ఒక 16 సార్లు ఒక 5 గురువారాలు కనుక మీరు రావి చెట్టు ప్రదక్షిణ చేస్తే మీకు ధన విషయంలో ఇబ్బందులు తొలుగుతాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూల.